20,000 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్లన్నింటినీ ఒకటేసారి టేకప్ చేయటం కోసం ఒక పెద్ద ప్రణాళిక తయారు చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. బహుశా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున రోడ్ల మరమ్మతుల కోసం, లేకపోతే కొత్త రోడ్లు వేయటం కోసం, లేకపోతే వైడన్ చేయటం కోసం 20,000 క్రోర్స్తో ఒక ఏర్పాటు చేసినటువంటి ఆర్అండ్బి శాఖ సంబంధించిన మంత్రి ఇంతవరకు లేరు. మొట్టమొదటిసారిగా komatireddy venkatreddy గారు ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొని పోతా ఉన్నారు. దాని ద్వారా రవాణా ఇంకా స్మూత్గా తయారై ఆర్టీసీకే కాదు రాష్ట్రంలో ప్రయాణం చేసే అన్ని మోటార్స్ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ నడిపి మొన్ననే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆర్టీసీ సంస్థ తరఫున 1 కోటి రూపాయలు వాళ్ళ కిరాయి చెల్లించిన 150 బస్సుల కానీ మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇంకా బస్సుల కొనుగోలు సంఖ్యకు సంబంధించి ఆ మహిళా సంఘాలతోటి బస్సులు కొనుగోలు చేసే కార్యక్రమం ఇంకా కొనసాగుతూ ఉంది. ఈ విధంగా అనేకంగా ఆక్యుపెన్సీ రేటు పెరిగింది, మహిళల ప్రయాణ సంఖ్య పెరిగింది. గతంలో 45 లక్షల ప్రయాణం చేస్తే ఈరోజు ఆర్టీసీని ప్రతిరోజు దాదాపు 60 లక్షల మంది ప్రయాణం చేసి వినియోగించుకుంటా ఉన్నారు.
ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి ఈ రోజు వరకు 2 కోట్ల మంది మహిళలు ఈ ఉచిత బస్సు వాడుకున్న సందర్భంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలో ఒక సంబరాన్ని చేసుకున్నటువంటి ఈ కార్యక్రమం, దీనికోసం ప్రత్యేకంగా 6,680 కోట్లు కేటాయించి మహిళలకు పెద్దపీట వేసినాం. అదే కాకుండా ఈ ఆర్టీసీ డిపోల్లో మహిళలకు కూడా ప్రాధాన్యం ఇచ్చి ఆర్టీసీలో మహిళలకు సొంత బస్సులు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఇలా మన రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని తెలంగాణలో ఆత్మ గౌరవం పెరిగే విధంగా మహిళలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం.
December 9th, 2023 ఒక చారిత్రాత్మక రోజు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మనం ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్గా 200 crores free రైడ్స్ని మహిళలకి, ఆడపిల్లలకి అందరు కూడా మనము చేయడం జరిగింది. దీనివల్ల ఫ్యామిలీ అందరు కూడా ఆల్మోస్ట్ 6,680 కోట్ల రూపాయలు ఆదా కావడం జరిగింది. మన సిబ్బంది కూడా యాజమాన్యాన్ని కూడా బాగా మేలు జరిగింది. ప్రజా రవాణా వ్యవస్థ కూడా మేలు జరిగింది. అమౌంట్ రీయింబర్స్మెంట్తోనే పాత బకాయిలను కూడా మనము తీర్చిదిద్దగలిగాను. ఒక సమయంలో ప్రజల కోసం మన బస్సు వెయిట్ చేస్తే ఈరోజు బస్ కోసం ప్రజలు వెయిట్ చేసిన పాత రోజులు ఈ స్కీమ్ ద్వారా గుర్తొచ్చింది. బాగా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడానికి కృషి చేసిన మా సిబ్బంది చాలా చాలా పనిభారం ఎక్కువైనా బాగా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వల్లనే ఈ స్కీమ్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అయిందని చెప్పడం నాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది.
అదేవిధంగా ఈ స్కీమ్ లాంచ్ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి గారికి, అదేవిధంగా మన honourable minister for transport and BC welfare Ponnam Prabhakar గారికి, మన చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు సారు, మన ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ సుల్తానియా, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజు, అప్పుడున్న ట్రాన్స్పోర్ట్ సెక్రటరీ శ్రీనివాసరాజు గారి కృషి ఎక్కువ ఉంది. వాళ్ళందరూ కూడా నేను మా తరపు నుంచి, యాజమాన్య తరపు నుంచి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనము ఈ స్కీమ్ రావడంతోనే మా సిబ్బంది ఒక కృషి రికగ్నైజ్ కావడం జరిగింది. వాళ్ళకు పాత బకాయిలు కూడా ఇవ్వడం జరిగింది. ఆర్పిఎస్ బాండ్స్ ఇచ్చాను, పిఆర్సీ పే స్కేల్ ఇచ్చాను. వచ్చే రోజు కూడా చాలా సంవత్సరం పెండింగ్లో ఉన్న సమస్య కూడా పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము మన TGSRTC యాజమాన్యం కూడా కట్టుబడి ఉంది. సో ఈ ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన మహిళలకి, ఆడపిల్లలకి, ట్రాన్స్జెండర్స్కి, అదేవిధంగా మా సిబ్బంది కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, అభినందిస్తున్నాను.
హ్యాండ్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ఒక సర్వే చేసింది సార్. ఈ మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్స్లో వచ్చి చికిత్స చేసుకునే మహిళల సంఖ్య 31% పెరిగింది సార్. సో ఇంతకు ముందు ఈ ప్రయాణ ఖర్చులకి దడిచి వాళ్ళు వచ్చి చికిత్స చేసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు ఒక మహిళ ఆరోగ్యంగా ఉందంటే ఒక కుటుంబం ఆరోగ్యంగా ఉన్నట్టు సార్. ఆ రకంగా ఈ పథకం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి సార్. అవి ఇంతమంది పెద్దల సమక్షంలో అది షేర్ చేసుకోవాలనిపించి మీతో పంచుకుంటున్నాను sir. Thank you very much sir.
నా పేరు రూపా అండి. ఈ మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుంచి చాలా ఉపయోగం ఉంది. డే 1 నుంచి కూడా జర్నీ చేస్తున్నాను. మంత్లీ ఒక 5,000 వరకు సేవ్ అవుతుంది మాకు. అది పిల్లలకి దేనికైనా ఉపయోగపడుతుంది. ఒక స్కీమ్ లాగా చిట్ వేసుకోవడం అవుతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఒక్కరికి ఇలా ఉంటే ఇంతమంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంతమంది మహిళలకి చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఉచిత బస్సు వల్ల ఇంతకుముందు మహిళలకు ఇప్పుడు మహిళలు చాలా డిఫరెన్స్ అయితే వచ్చిందండి. ఈ పథకం మహిళలకు ఆర్థికంగా వెసులుబాటు అనే చెప్పాలి. ప్రయాణ ఛార్జీలు ఆర్థికంగా భారం కాకుండా ప్రతి మహిళ మ్యాక్సిమం చాలా వరకు అయితే ఉద్యోగాల కోసమని, చదువు కోసమని చాలా దూరం కూడా వెళ్ళగలుగుతున్నారు. ఇంకా ఏంటంటే పొదుపు, ఆర్థిక భారం కాకుండా ప్రతి మహిళ ఎంతో కొంత ప్రతిరోజు ఉద్యోగం కోసం ఏదైనా స్టడీ పరంగా ప్రయాణ ఛార్జీలు భారం కాకుండా ఉంది. ప్లస్ ఆ మనీ వీళ్ళు పొదుపు చేసుకోగలుగుతున్నారు. ఇది ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన వరం అని నేను అనుకుంటున్నాను.
నా పేరు భవానీ అండి. నేను డైలీ జాబ్ పర్పస్గా బొల్లారం నుంచి సికింద్రాబాద్ వరకు డైలీ వస్తూ పోతూ ఉంటున్నాను. ఇంతకుముందు అయితే బస్ పాస్ తీసుకునే వాళ్ళం మేము. ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకం దిక్కించి మాకు పాస్ లేకుండా ఆధార్ కార్డ్ మీద ఫ్రీగా రావడం వల్ల అమౌంట్ సేవ్ అవుతున్నది. యాజ్ వెల్ యాజ్ ఓన్లీ ఇక్కడ జాబ్ పర్పసే కాకుండా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా, తీర్థయాత్రలకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ బాగా యూటిలైజ్ అవుతున్నది. థ్యాంక్ఫుల్గా ఉన్నాం మేము.
అవి ఎడ్యుకేషన్ పర్పస్ గర్ల్స్ కూడా మంచి అంటే అమౌంట్ బర్డన్ పడకుండా చదివించుకోవడానికి దూరమైనా సరే ప్రయాణించి వెళ్ళి చదువుకొని వస్తున్నారు గర్ల్స్ కూడా.
నా పేరు నిఖిత. నేను సికింద్రాబాద్ నుంచి గజ్వేల్కి ప్రయాణం చేస్తాను రోజు. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ పథకం రావడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది. ఫ్రీ బస్ వల్ల కొంచెం అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఎడ్యుకేషన్ పరంగా బుక్స్కి కానీ దేనికైనా అమౌంట్ యూజ్ అవుతుంది. విద్యార్థులకి స్టడీ అమౌంట్ సేవ్ అవుతుంది సార్. పాస్ల కానీ వీటికని వీటికని బదులు ఈ ఫ్రీ రావడం వల్ల సేవ్ అవుతుంది అమౌంట్. అవును సార్, అమౌంట్ కోసం ఇబ్బంది అవుతుండే. ఇప్పుడు కొంచెం హ్యాపీ వెళ్ళొచ్చు తొందరగా. ఏ ఫంక్షన్ వచ్చినా అని ఆధార్ కార్డ్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఫాదర్స్ కానీ లేకపోతే బ్రదర్స్ కానీ ఎవరిని డిపెండ్ అవ్వకుండా డైరెక్ట్ వెళ్ళిపోతున్నారు, ఎవరిని అడగకుండా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.